దేవాది దేవునామానికి వందనాలు తెలియజేస్తూ కూడొచ్చి మీ అందరికి కూడా నా హృదయపూర్వకమైన వందనాలండి. మనం మధ్యలో ఆపేసాం. ఏం ఆపేసామండి? సంఘాల గురించి చెబుతూ చెబుతూ మధ్యలో ఒక వారం బ్రేక్ పడినట్టుగా మనకి కనపడింది. అది మన మంచికి అని చెప్పి పేతురు ద్వారా నీట్గా మనకి చక్కగా దేవుడు మనతో మాట్లాడాడు. పిల్లరా, నీ చింతన యావత్తును కూడా ఆయనపై మోపినప్పుడు ఆయనే మీ యొక్క చింతన యావత్తును కూడా తీర్చే దేవుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎంతమంది మోపారో నాకైతే తెలియదు, కానీ మోపిన వారు ధన్యులు. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మళ్ళీ మనం కంటిన్యూగా వెళ్ళిపోయినట్లయితే నాలుగో సంఘం గురించి దేవుడు ఈ రాత్రి కాల సమయంలో స్పష్టంగా అల్పమైన వాక్యం, కొంచెం చిన్నదైన వాక్యాన్ని దేవుడు మీ మధ్యన ఉంచాలని దేవుడు ఆశపడుతున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని యొక్క నాకు ఇచ్చిన వ్యాపారం నిమిత్తం ఈరోజు మొత్తం కూడా కొంచెం కష్టపడినప్పుడు కూడా, ఓపిక లేని సమయప్పుడు కూడా దేవుడు నాకు ఓపిక తెచ్చుకొని ముందుకెళ్ళమని దేవుడి యొక్క వాగ్దానం ద్వారా నాకు ముందు నడుపుతున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మీరు ప్రార్థించండి నా యొక్క ఆరోగ్యం గురించి, మా యొక్క వ్యాపారం గురించి, అదేవిధంగా దేవుని సేవలో, దేవుని యొక్క సేవలో మనం మరి ఎక్కువగా నన్ను దేవుడు దీవించలాగున, దేవుని వాడకంలో నన్ను ఉంచలాగున దేవుని మీ అందు వ్యక్తిగత ప్రార్థనలను జ్ఞాపకం చేసుకుంటే దేవుని స్తోత్రం, హల్లెలూయా. నాలుగో సంఘం గురించి మనం వెళ్ళిపోయినట్లయితే తుయతైర సంఘం అని చెప్పి నువ్వు నేను గుర్తుంచుకోవాలమ్మా. మొదటి సంఘం ఏంటండి? మొదటి సంఘం ఎఫెసీ సంఘం. రెండో సంఘం ఏ సంఘం అమ్మా తెలీదా? దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మొదటి సంఘం ఎఫెసీ సంఘం, రెండవ సంఘం స్వర్ణ సంఘంగా మనం చెప్పుకున్నాం. అదేవిధంగా పెర్గమా సంఘము, తుయతైర సంఘం గురించి నేడు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు ప్రియులారా. ఈ సంఘం యొక్క పట్టణం యొక్క గొప్పతనం ఇంకేమీ లేదు, కానీ అన్ని పట్టణాల కన్నా అల్పమైన పట్టణం, చిన్న పట్టణం ఏదైనా ఉందంటే ఈ తుయతైర పట్టణంలో, తుయతైర సంఘం ఉన్న పట్టణంగా మనం చూస్తాం ప్రియులారా. అన్ని పట్టణాల కన్నా ఇది చిన్న పట్టణం. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది వాక్య భాగం ఎక్కడ రాయబడి ఉంటుందో తెలుసా ప్రియులారా? ప్రకటన గ్రంథము 18వ అధ్యాయం నుండి 29వ వచనం వరకు మనం చదువుకున్నట్లయితే అక్కడ రాయబడిన మాటలు ప్రియులారా ఈ విధంగా కనబడతాయి. ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 18 నుంచి 29 వచనాలు చదువుతున్నప్పుడు చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోగలిగితే, మరొకసారి నేను చదివించను కానీ చాలా జాగ్రత్తగా వినే ప్రయత్నం చేద్దాం.
తుయతైరలో ఉన్న సంఘపు దూతకు ఈలాగు రాయుము.
తుయతైరలో ఉన్న సంఘ దూతకు ఇలాగూ రాయుము.
అగ్నిజ్వాల వంటి కన్నులను అపరంజి పోలిన పాదముల గల దేవుని కుమారుడు చెప్పు సంగతులేవనగా, నీ క్రియలను, నీ ప్రేమను, నీ విశ్వాసమును, నీ పరిచర్యను, నీ సహనమును నేనెరుగుదును. నీ మొదటి క్రియల కన్నా నీ కడపటి క్రియలు మరి యొక్క వైనవని ఎరుగుదును. అయినను నీ మీద తప్పు ఒకటి నేను మోపవలసి ఉన్నది. ఏమనగా, తాను ప్రవక్తవని చెప్పుకొనుచున్న యెజెబెలును స్త్రీని నీ ఉండవచ్చుచున్నావు. జారత్వము చేయుటకును విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినుటకు అది నా దాసులకు బోధించుచు వారిని మోసపరచుచున్నది. మారు మనసు పొందుటకు నేను దానిని సమయమిచ్చితిని గాని అది తన జారత్వమును విడిచిపెట్టి మారు మనసు పొందనొల్లరు. ఇదిగో నేను దానిని మంచము పట్టించి దానితో కూడా వ్యభిచరించువారు దాని క్రియల విషయమై మారు మనస్సు పొందితే గాని వారిని బహుశ్రమ పాలు చేతును. దాని పిల్లలను నిశ్చయముగా చంపెదను. అందువలన అంతరింద్రములను హృదయములను పరీక్షించువాడను నేనే అని సంఘములన్నీ తెలుసుకొనును. మరియు మీలో ప్రతివానికి వాని వాని క్రియలు చొప్పున ప్రతిఫలము ఇచ్చెదను. అయితే తుయతైరలో కడమ వారైన మీతో, అనగా ఈ బోధను అంగీకరింపని సాతాను యొక్క గూఢమైన సంగతులను ఎరుగమని చెప్పుకొను వారందరితో నేను చెప్పుచున్నది ఏమనగా, మీ పైని మరి ఏ భారమును పెట్టను. నేను వచ్చే వరకు మీకు కలిగి ఉన్న దానిని గట్టిగా పట్టుకొనుడి. నేను నా తండ్రి వలన అధికారము పొందినట్లు జయించును. అంతము వరకు నా క్రియలు జాగ్రత్తగా చేయువానికి జనుల మీద అధికారము ఇచ్చెదను. అతడు ఇనుప దండముతో వారిని ఏలును. వారి కుమ్మరివాని పాత్రముల వలె పగలగొట్టబడుదురు. మరియు అతనికి వేకువ చుక్కను ఇచ్చెదను. సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక.
దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఈ తుయతైర పట్టణం లేకపోతే ఈ సంఘం అన్ని సంఘాల కన్నా చిన్న సంఘం, కానీ వాక్య భాగంలో మనం చూసుకున్నట్లయితే చాలా పెద్దగా లేకపోతే పెద్ద అంశాన్ని ఇక్కడ రాయబడినట్టుగా మనకి కనబడుతుంది ప్రియులారా. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. తుయతైర సంఘంతో దేవుడు చెప్తున్న మాట ఏంటో తెలుసా ప్రియులారా? 18వ వచనం చదువుకున్నట్లయితే 18వ వచనం, అగ్ని జ్వాల వంటి
జ్వాలల వంటి కన్నులను అపరంజి.
సరిపోతుంది ప్రియులారా. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. తను తాను ఏ రీతిగా పరిచయం చేసుకుంటున్నాడో తెలుసా ప్రియులారా? ఎఫెసీ సంఘంతో ఒక రీతిగా పరిచయం చేసుకున్నాడు, స్వర్ణ సంఘంతో ఒక రీతిగా పరిచయం చేసుకున్నాడు, అదే పెర్గమ సంఘంతో ఒక రీతిగా పరిచయం చేసుకున్నాడు. ఈ తుయతైర సంఘంతో ఏ రీతిగా దేవుడు తను తను పరిచయం చేసుకుంటున్నాడో తెలుసా ప్రియులారా? అగ్ని జ్వాలల వంటి కన్నులు గల వాళ్ళను. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. అగ్ని జ్వాలల వంటి కన్నులు గల వాళ్ళను దేంటే ఏంటి అని చెప్తున్నాడు తెలుసా ప్రియులారా? యేసుక్రీస్తు యొక్క కన్నుల గురించి మనం ఇక్కడికి కనబడుతుంది ప్రియులారా. యేసుక్రీస్తు కన్నులు ఏ రీతిగా ఉంటున్నాయో తెలుసా ప్రియులారా? ఏ రీతిగా మనకు కనబడుతుందో తెలుసా ప్రియులారా? పాపము చూడలేని కన్నులు ప్రియులారా.
పాపం చూడలేని కన్నులండి. అదేవిధంగా పాపము చూడలేని కన్నులు అంత మాత్రమే కాకుండా పాపము లేని కన్నుల వలె నీవు నేను జీవించాలి ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. యేసుక్రీస్తు కన్నులు నేను యొక్క నా యొక్క పాపము చూడలేవు. అదేవిధంగా యేసుక్రీస్తు యొక్క కన్నుల్లో పాపం లేదు ప్రియురా. అటువంటి పాపం లేని కన్నులు దేవుడు చెప్తున్నాడు, నువ్వు నేను ఏంటని ఆశపడాలో తెలుసా ప్రియురా? అటువంటి పాపం లేని జీవితాన్ని దేవుళ్ళో జీవించి ఆయన కన్నులకు వింపుగా మనం జీవించాలని ప్రయత్నం చేయించాలి ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. రెండోది మనం చదువుకున్నట్లయితే అదే భాగంలో
అపరంజిని పోలిన పాదములను గల దేవుని
అపరంజిని పోలిన పాదములు. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అపరంజిని పోలిన పాదాలని చెప్పి రాయబడి ఉంటుందమ్మా. అపరంజి పాదాలు అనగా అవి స్థిరమైనవి, బలమైనవి ప్రియురా. అవి స్థిరమైనవి, బలమైనవి. ఏ రీతిగా నువ్వు చెప్తున్నావు అని అనుకుంటున్నావేమో, పేతురుని నడిపించిన ఇదే పాదాలు నీటిపై నడిచే ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అపరంజిని పని పాదాలు దేని మీద నడిచే తెలుసా ప్రియురా? నీ దేవుడైన యేసుక్రీస్తు ఆ పాదాలు దేవుని యొక్క నీటిపై నడిచే ప్రియురా. అంతేకాదండి, అదే పాదాలకు మేకులు దిగుగొట్టబడ్డాయి ప్రియురా. అదే పాదాలకు అంతేకాదు కానీ అదే పాదాలకు నీ యొక్క నా యొక్క సాతాను యొక్క బంధకాలతో నువ్వు శోధించబడుతున్నావేమో, ఆ సాతాను తొక్కడానికి కూడా యేసుక్రీస్తు పాదాల ద్వారానే అవుతుంది ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు అనుకుంటున్నావు తను తను ఏ రీతిగా పరిచయం చేసుకుంటున్నాడు తెలుసా ప్రియురా? అగ్ని జ్వాలల వంటి కన్నులు గలవాన్ను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అగ్ని జ్వాలల వంటి కన్నులు గలవాన్ను, నా కన్నుల్లో పాపం లేదమ్మా, నా కన్నులతో పాపం చూడలేనంటూనే నా కన్నులతో ఏం చేస్తాడంటే తెలుసా ప్రియురా? నీకు నాకు తీర్పు కూడా తీర్చే దేవుడై ఉన్నాడు ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నీ యొక్క ప్రతి పాపానికి నా దేవుడు తీర్పు తీర్చే సమయం ఉంటుంది ప్రియురా. అటువంటి తీర్పులో నువ్వు న్యాయవంతుడిగా ఉంటావో, అపనాయకవంతుడిగా ఉంటావో, నువ్వు నేను అన్యాయస్తుడి వలె ఉంటావో, నువ్వు నేను చూసుకోవాలి ప్రియురా. నీ నా దేవుడు నీకు నా కన్ను, ఆయన కన్నులతో నీ పాపం తీర్చే దేవుడమ్మా. ఆయన పాదాలతో పేతురుని ఏ రీతిగా అయితే నీటిపై నడిపించాడో అటువంటి నీ అంధకారమైన పరిస్థితులు ఉన్నప్పుడు కూడా పేతురు మునిగిపోతుంటుంటే అయ్యా నన్ను పైకి లేపండి అని చెప్పగానే పేతురు నీటిపైన నిలబెట్టడానికి దేవుడు సహాయం చేశాడు. దేవుడు ప్రియురా, దేవుని స్తోత్రం, హల్లెలూయా. అటువంటి సహాయాన్ని నువ్వు నేను పొందుకోవాలంటే ఆయన అపరంజి పాదాలను పోలినవాడు ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అంతేకాదు మరొకడు అంటున్నాడు ఏంటో తెలుసా ప్రియురా? మరొకడు అంటాడు,
పాదములను దేవుని కుమారుడు చెప్పు సంగతులు ఏవనగా,
దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుని కుమారుడు చెప్పు సంగతులు ఏమనగా, దేవుని స్తోత్రం, హల్లెలూయా. అగ్ని జ్వాల వంటి కన్నులు గలవాడు, అపరంజని గాను పోలిన పాదం గలవాడు దేవుని కుమారుడు అంటే పిల్లరా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. I am God son అని చెప్పి తనను తాను పరిచయం చేసుకుంటున్నాడమ్మా. సృష్టిని సృజించిన దేవుడు కుమారుడు నేనే అని చెప్పి తనను తాను పరిచయం చేసుకుంటున్నాడమ్మా. అంతేకాదు, సృష్టి నాకు లోబడింది కూడా అని తనను తాను పరిచయం చేసుకుంటున్నాడమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. సృష్టి తనకు లోబడిందా లోబడలేదమ్మా? దేవుని స్తోత్రం, హల్లెలూయా. మీతో నేను మాట్లాడుతున్నా, సృష్టి తనకు లోబడిందా లోబడలేదా? సృష్టి తనకు లోబడింది ప్రియురా. అదే పేతురు నీటిలో మునక ముందు లేకపోతే నీటిలో నడవక ముందు గాలి తుఫాను ద్వారా ఇబ్బంది పడుతుంటే తను మాట మాత్రం కూడా సెలవులేదండి. ఉష్ అనగానే గాలి తుఫాను నిమ్మలమైపోయింది ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. సేన దెయ్యము పరిగెత్తుకుని వెళ్ళిపోయిందమ్మా. చనిపోయిన లాజరు 3 రోజుల తర్వాత ఎవరండి దేవుని సృష్టికర్త కుమారుడని ఆ సంఘంతో తను తను పరిచయం చేసుకుంటున్నాడమ్మా. 3 రోజుల తర్వాత లాజర్ను లేపిన దేవుడమ్మా. సృష్టి తనకు లోబడుతుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. 5 విషయాలు 19వ అధ్యాయంలో రాయబడిన మాట. సంఘం ఏ రీతిగా ఉందంటే, నీ క్రియలను నీ ప్రేమను
నీ క్రియలను, నీ ప్రేమను, నీ విశ్వాసమును, నీ పరిచర్యను, నీ సహనమును నేను ఎరుగుదును.
నేను ఎరుగుదును. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆ సంఘం గురించి దేవుడే చెప్తున్న మాట ఏంటో తెలుసా ప్రియురా? నీ క్రియలు నేను ఎరిగానయ్యా, నీ ప్రేమను నేను చూశానయ్యా, నీ విశ్వాసము బలమైన విశ్వాసమయ్యా, నీ యొక్క పరిచర్య బలేగుందని చెప్పి తనతో చెప్పి నీ సహనము నమ్మదగిందని కూడా దేవుడు తన సంఘంతో తాను పరిచయం చేసుకుంటున్నామా. ఆ సంఘంతో చెప్తున్నాడు, నీ క్రియలు మంచివని చెప్తున్నాడు, నీ ప్రేమ మంచిదని చెప్తున్నాడు, నీ యొక్క విశ్వాసము బలమైన విశ్వాసం అని చెప్తున్నాడు, నీ యొక్క పరిచర్య నమ్మకమైన పరిచర్య అని చెప్తున్నాడు, నీ సహవాసము నమ్మదగిందని చెప్తూనే తను ఏం చెప్తున్నాడు తెలుసా ప్రియురా? నీ మొదటి క్రియల కన్నా నీ కడపటి క్రియలు మరి ఎక్కువగా ఉన్నవని నేను ఎరుగుదని అంటున్నాడు ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. నీ మొదటి క్రియల కన్నా నీ కడపటి క్రియలు మెరుగ్గా ఉన్నాయి. అంతే దేవుడు అంటాడు కదా, దేవుడు ఏంటని అంటాడు తెలుసా ప్రియురా? స్వర్ణ సంఘంతో అంటాడు, నీ యొక్క మొదటి క్రియలు విడిచిపెట్టి కడపటి క్రియలకి రమ్మంటాడు ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సంఘం అయితే మొదటి క్రియల కన్నా కడపటి క్రియలు మెరుగైనవంట ప్రియురా. ఇక్కడ కొంచెం ఆలోచించవలసిన విషయం ఏంటో తెలుసా ప్రియురా? దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మొదటి క్రియల కన్నా కడపటి క్రియలు అంటే మొదటి క్రియలు ఏదైనా ఏమైపోయారమ్మా? మొదటి క్రియలు ఏమైపోయారండి? మొదటి క్రియల కన్నా కడపటి క్రియలు ఎరుగుదనని చెప్పి అంటున్నాడు. మొదటి క్రియల కన్నా కడపటి క్రియలు మంచివని చెప్తున్నాడు. అంటప్పుడు కడపటి క్రియలు మంచివైతే మొదటి క్రియలు ఏమై ఉండాలా?
మొదటి క్రియలు చెడ్డవై ఉండాలి ప్రియులారా. ఏ రీతిగా తెలుసా ప్రియులారా? ఏ రీతిగా తెలుసా ప్రియులారా? 20 వచనం చదువుకుందాం.
అయినను నీ మీద తప్పు ఒకటి నేను మోపవలసి ఉన్నది.
అయినను మీ మీద ఒక తప్పు మోపవలసి ఉన్నది, ఏమనగా
ఏమనగా, తాను ప్రవక్తనని చెప్పుకొనుచున్న యెజెబెలును స్త్రీని నీ ఉండనిచ్చుచున్నావు. జారత్వము చేయుటకును విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినుటకును అది నా దాసులకు బోధించుచు వారికి మోసపరుచుచున్నది.
సరిపోతుంది ప్రియులారా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏ స్త్రీ అండి? యెజెబెలును అను స్త్రీ. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆ స్త్రీని అంటూనే ఒక ప్రవర్తని అని చెప్పి రాయబడి వస్తుందమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒక అబద్ధ ప్రవర్తన చెప్తున్న మాటలు నీ మధ్యన ఉండనిస్తున్నారండి ప్రియులారా. తను తను పరిచయం చేసుకుంటున్నాడు. నువ్వు అగ్ని వంటి జ్వాలల వంటి కన్నులు గలవన్నయ్యా, అపరంజని పోలిన పాదాలు గలవన్నయ్యా, నేను దేవుని కుమారుని అని చెబుతూనే తన యొక్క మంచి కార్యాలు కూడా పైగెత్తి నీ యొక్క క్రియలను, నీ ప్రేమను, విశ్వాసము, నీ పరిచర్యను, నీ యొక్క సహనమును నేను చూస్తానని చెప్పి నీ మొదటి క్రియలు కన్నా కడబడి క్రియలు ఉన్నతమైనవి అని చెబుతూనే అయినా నువ్వు మీద ఒకటి తప్పు మోపవలసింది. ఏంటది తప్పు తెలుసా ప్రియురా? అబద్ధ ప్రవర్తని నీ మధ్యలో ఉంచుకున్నావని చెప్పి ఆ రోజు యేసుక్రీస్తు వారు ఆ సంఘంతో హెచ్చరిస్తున్నాడమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఆనాడు ఆ సంఘంతో నేను మీతో నాతో మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా ప్రియురా? నీ ఒక అబద్ధ బోధకుని, లేకపోతే ఒక జారత్వం కలిగిన విగ్రహారాధనకు అర్పించిన వంటి స్థితిలో నీవు నేను జీవిస్తున్నావని చెప్తున్నాడు ప్రియురా. పాపము నీ మధ్యన ఉంటుందని కూడా చెప్తున్నాడమ్మా. నీ పాపంలో నువ్వు జీవిస్తున్నావని చెప్తున్నాడమ్మా. యెజెబెలు వంటి స్త్రీని నీ చుట్టూరు ఉంచుకున్నావని చెప్తున్నావమ్మా. నీకున్న అసూయ, నీకున్న అవిధేయత, లేకుండా నీకున్న గర్వంతో కూడిన పనులు బట్టి నీ మధ్యన ఇంకను కూడా సజీవుల్లోనే ఉంటున్నాయని చెప్తున్నాడు ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నీ యొక్క గర్వం కానీ, నీ యొక్క అన్యాయం కానీ, నీ యొక్క ఉన్న అనేకమైన దయలేని మనస్తత్వం కానీ, అవిధేయత కానీ నీ మధ్యన కొంచాడుతుందని చెప్తున్నాడు ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, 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 హల్లెలూయా. ఇంకా అందులోనే ఉండిపోతే ప్రమాదం అని చెప్తున్నాడు ప్రియురా. 21వ వచనం చదువుకున్నట్లయితే, ఇంకా అందులోనే ఉండిపోతే
మారు మనసు పొందుటకు నేను దానికి సమయం ఇచ్చితిని గాని
నీ మారు మనసు పొందుటకు తనకు సమయం ఇచ్చితిని కానీ
అది తన జారత్వము విడిచిపెట్టి మారు మనస్సు పొందనొల్లదు.
తన జారత్వము విడిచిపెట్టి మారు మనసు పొందలేదంట ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆ సంఘంతో నేడు నీ ఈ యొక్క సంఘంతో దేవుడు మాట్లాడుతున్న మాటలు ఏంటో తెలుసా ప్రియురా? నువ్వు గాని జారత్వం విడిచిపెట్టకపోతే, నువ్వు దేంతో అయితే ప్రవర్తిస్తున్నావో, నీ యొక్క గర్వం, నీ యొక్క ఉన్న ఆ దయలేని మనస్తత్వంతో నువ్వు కొన్ని పనులు చేస్తున్నట్లయితే అమ్మా, నీ సంఘము నువ్వు జీవించలేవమ్మా, నీ సంఘంలో నువ్వు జీవించలేవమ్మా, నీ కుటుంబంలో నువ్వు జీవించలేవమ్మా. దయలేని మనస్తత్వం ద్వారా, గర్వంతో కూడిన పనుల ద్వారా జారత్వం చేస్తూ అనేకమైన అబద్ధమైన నిజాన్ని కూడా బతుకుతున్న నీతో దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా ప్రియురా? 23వ వచనం చదువుకున్నట్లయితే, 22వ వచనం,
ఇదిగో నేను దానిని మంచము పట్టించి దానితో కూడా వ్యభిచరించువారు దాని క్రియల విషయమై మారు మనసు పొందితేనే గాని వారి బహుశ్రమపాలు చేతును.
సరిపోతుంది ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నువ్వు ఇంకను కూడా అందులోనే ఉండిపోయినట్లయితే నీకేం కలుగుతుందో తెలుసా ప్రియురా? బహు శ్రమలు కలుగుతాయండి ప్రియురా. నువ్వు జారత్వంలోనే ఉండిపోయినట్లయితే, అమ్మ సంగమా నువ్వు వినండి, నువ్వు జారత్వంలోనే ఉండిపోయినట్లయితే, నువ్వు ఇంకా కూడా అబద్ధాన్ని నిజమని చెప్పి పాటిస్తున్నట్లయితే, నువ్వు దేవుని సంపూర్ణంగా ఇంకా తెలుసుకోకుండా లోకంలోని పడిపోయి నులివెచ్చని జీవితాన్ని నువ్వు జీవిస్తున్నట్లయితే దేవుడు చెప్తాడు కదా, ఏంటని చెప్తాడో తెలుసా ప్రియురా? బహు శ్రమలు అని చెప్తాడు ప్రియురా. బహు శ్రమలు నీకు వస్తాయని చెప్తున్నాడు ప్రియురా. అమ్మ, ఆ స్త్రీకి ఏమై కలిగిందో తెలుసా ప్రియురా? మంచం పట్టేసిందంట. ఆ పిల్లలు విపరీతమైన రోగంతో పోరాడుతున్నట్లుగా వాక్య భాగాల్లో చూస్తామమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అట్టి జీవితాన్ని జీవించొద్దని చెప్పి రాత్రికాల సమయంలో దేవుడు చెప్తున్నాడు ప్రియురా. 24 వచనం చదువుకున్నట్లయితే, అయితే
అయితే తుయతైరలో కడమవారైన మీతో అనగా ఈ బోధను అంగీకరింపక సాతాను యొక్క గూఢమైన సంగతులను ఎరుగమని చెప్పుకుని వారందరితో నేను చెప్పుచున్నది ఏమనగా, మీ పైని మరి ఏ భారమును పెట్టను.
ఏమనగా నీ పైన ఏ భారమును పెట్టలేదంట ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నీకు ఒక మంచి అవకాశం ఏంటో తెలుసా ప్రియురా? నువ్వు కానీ దాని నుండి నువ్వు జీవించినట్లయితే, దాని నుండి కానీ నువ్వు విడిచిపెట్టి బయటకు వచ్చినట్లయితే, నీ మధ్యలో ఉన్న గర్వం కానీ, నీ మధ్యలో ఉన్న అబద్ధంతో కూడిన దేవుడి మధ్య దేవుడు సగం లేకపోతే లోకం సగంగా నువ్వు వచ్చిన జీవితాన్ని నువ్వు జీవిస్తున్నావు, నీతో నాతో మాట్లాడుతున్నాడు దేవుడు. దాన్ని కానీ నువ్వు విడిచిపెట్టి నువ్వు ముందుకెళ్ళినట్లయితే నీ మీద ఏ భారము మోపడంట ప్రియురా. నీ మీద ఏ ఇబ్బంది కూడా లేదంట ప్రియురా. భారం అంటే అనేకమైన ఇబ్బందులు, అనేకమైన శ్రమలు, అనేకమైన ఆలోచనకరమైన జీవితాన్ని జీవిస్తున్న అవసరం కూడా లేదని దేవుడు చెప్తున్నాడమ్మా. నువ్వు వచ్చిన జీవితాన్ని నిన్ను నన్ను జీవించొద్దని చెప్తున్నాడమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. 25, 26, 27 వచనం చదువుకుందాం.
నేను వచ్చే వరకు మీకు కలిగి ఉన్న దానిని గట్టిగా పట్టుకొనుడి. నేను నా తండ్రి వలన అధికారము పొందినట్టు జయించుచు అంతము వరకు నా క్రియలు జాగ్రత్తగా చేయువారికి జనుల మీద అధికారము ఇచ్చెదను.
జనుల మీద అధికారం ఇస్తాడని ప్రియురా. తన క్రియలుగా నువ్వు చేసినట్లయితే, నువ్వు దాని నుండి విడిచిపెట్టి, జాగ్రత్త విడిచిపెట్టి, అబద్ధకరమైన జీవితాన్ని విడిచిపెట్టేసి నిజమైన దేవుని నువ్వు వచ్చినట్లయితే ఏమిస్తాడో తెలుసా ప్రియురా? జనుల మీద అధికారాన్ని ఇస్తాడంట. అంతేకాదు,
అతడు ఇనుప దండముతో వారిని ఏలును.
ఇనుప దండంతో నువ్వు లోకాన్ని ఏలుతా ఉండు ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నీకు అధికారం ఇవ్వడమే కాదండి, లోకాన్ని జయించే సహాయాన్ని కూడా దేవుడు నీతో చేస్తానని చెప్తున్నాడు ప్రియురా.
వారు కుమ్మరివాని పాత్రల వలె పగులగొట్టబడుదురు.
28వ వచనం,
మరియు అతనికి వేకువ చుక్కను ఇచ్చెదను.
మరియు అతనికి వేకువ చుక్కను ఇచ్చెదను.
సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట వినుగాక.
చెవిగల వినుగాక. సరిపోతుంది ప్రియురా. వేకువ చుక్క అంటే ఏంటో తెలుసా ప్రియురా? దేవుడు వేకువ చుక్కనిస్తానని చెప్పి 27వ వచనం 28వ వచనంలో మంచి వాగ్దానాన్ని ఇచ్చాడు కదా. ఏంటి what is this వేకువ చుక్క? లేకపోతే ఈ లైట్ స్టార్ ఏంటో తెలుసా ప్రియురా? నువ్వు లోకానికి ఒక చుక్కగా ఉంటావు అంట ప్రియురా. నీ ప్రాంతానికి నీవు ఉన్నతమైన స్థితిలో ఉంటావు ప్రియురా. నీ యొక్క ప్రాంతానికి ఒక మంచి ఆరోగ్యకరమైన వ్యక్తిగా ఉంటావని చెప్తున్నాడు ప్రియురా. నీ సంఘానికి ఒక మూల రాయి వలె నిన్ను ఉంచుతానని చెప్తున్నాడు ప్రియురా. లేకపోతే నీ యొక్క జిల్లాకి నిన్ను ఉన్నత రీతమైన మంచి ఉన్నతమైన అధికారిగా నిన్ను నన్ను ఉంచుతానంటున్నాడు ప్రియురా. ఈ మాట నువ్వు నమ్మినట్లయితే తక్షణమే నువ్వు పొందుకుంటావు. ఈ కొద్ది మాటలు దేవుని వినికిడిలో దీవించబడునుగాక. అందరూ కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందామా? అయ్యా తండ్రి, మాతో బహుగా మాట్లాడిన దేవా నీకు వందనాలయ్యా. అయ్యా, నువ్వు నిన్ను కనపరుచుకుంటున్న మహిమను బట్టి నీకు వందనాలయ్యా. నువ్వు ఎటువంటి దేవుడు అంటే తెలుసా ప్రియురా? ఆయన ఎటువంటి దేవుడు తెలుసా ప్రియురా? అగ్ని జ్వాలల వంటి కన్నులు గలవాడంటయ్యా. నువ్వు అగ్ని జ్వాలల వంటి కన్నులు గలవాడవయ్యా తండ్రి. నీలో పాపం లేదు కాబట్టి మమ్మల్ని కూడా పాపం లేకుండా చూడాలని ఆశపడే దేవుడు అయ్యా తండ్రి. నువ్వు పరిష్కరించే దేవుడు అయ్యా, తీర్పు తీర్చే దేవుడు అయ్యా. అయ్యా, నీ పాదాలు అపరంజం గలమైన పాదాలు అయ్యా. అటువంటి పాదాలు నేను ఏం చేస్తా తెలుసా ప్రియురా? ఉన్నతమైన స్థానానికి నడుపుతాయి ప్రియురా ఆయనతో. ఆనాడు పేతురు ఏ రీతికైతే దేవునితో నడిచాడో ఆ రీతిగా నువ్వు నడవగలవు అమ్మా. అమ్మా, నువ్వు ఆయన ఏంటని చెప్తున్నాడు తెలుసా ప్రియురా? నిన్ను నేను నడిపిస్తానని వాగ్దానం చేస్తున్నాడమ్మా. అంతేకాదండి, దేవుడు ఎటువంటి దేవుడు తెలుసా ప్రియురా? దేవుని కుమారుడు ప్రియురా సృష్టిలో పడిందమ్మా. చనిపోయిన లాజరు తిరిగి లేచాడు. సేనా దేవుడు మొదలుపోయింది. గుడ్డివాడికి చూపునిచ్చిన దేవుడు, మోగవాడికి స్వరమునిచ్చిన దేవుడు, కుంటివాడికి కొనులిచ్చిన దేవుడు, కుష్టి రోగిని బాగు చేసిన దేవుడు అమ్మా. నీ యొక్క స్వస్థతనిచ్చే దేవుడు అని చెప్తున్నాడమ్మా. స్వస్థపరిచే దేవుడు అని చెప్తున్నాడమ్మా. అమ్మ, నీలో ఉన్న అబద్ధ ప్రవర్తనను నువ్వు చంపినట్లయితే, నీలో ఉన్న లోకాన్ని నువ్వు చంపినట్లయితే, జారత్వాన్ని నువ్వు చంపినట్లయితే, అబద్ధపు బోధ అంటే నీ యొక్క నిజము కాని బోధ నువ్వు నమ్ముతున్నట్లయితే, నీ యొక్క లోకము సగము దేవుడు అని చెప్పి నులివెచ్చని జీవితం నువ్వు జీవిస్తున్నావంటే దాన్ని నిన్ను బయటికి రమ్మంటున్నాడమ్మా. దాన్ని నిన్ను బయటకు వచ్చి నిన్ను ఏం చేస్తాడంటే తెలుసా ప్రియురా? అధికారిగా నియమిస్తాడండి ప్రియురా. ఇనప దండంతో నువ్వు ఏలుతావని చెప్తున్నాడమ్మా. అంతేకాదండి, లోకానికి నిన్ను వెలుగుగా చూపించే దేవుడమ్మా. ఆయన మహిమ నీ మీద ఉంటుందని కూడా చెప్తున్నాడు ప్రియురా. ప్రార్థిద్దామా? ప్రార్థన చేసుకుందామా?